ప్రజలందరూ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ చూడాలని కోరుకుంటున్నారని వైసీపీ యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. నగరంలోని ఇరవై నాలుగో డివిజన్ పరిధిలోని నాగేంద్ర నగర్కి చెందిన టీడీపీ జనసేన పార్టీలకు చెందిన సురేష్, శ్రీను, గురవయ్య, కోటి, వాసు, కోటయ్య మరో ఇరవై ఐదు మంది ఆచిరాము, కార్పొరేటర్ బేతంశెట్టి శైలజ ఆధ్వర్యంలో ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. నాగేంద్ర నగర్ దగ్గర భారీ గజమాలతో బాలినేని ప్రణీత్ రెడ్డిని సన్మానించారు. అనంతరం ర్యాలీగా బాలినేని నివాసం వరకు చేరుకున్నారు. టీడీపీ జనసేనకు చెందిన నాయకులకు, కార్యకర్తలకు వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. రోజు రోజుకి వైసీపీలోకి కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుతున్నారని ప్రణీత్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రిగా వైఎస్ జగనే మళ్లీ కావాలని ప్రజలే కోరుకుంటున్నారని పేర్కొన్నారు. సంక్షేమ పథకాలు నచ్చి వైసీపీలో చేరుతున్నారని తెలిపారు. కార్యక్రమంలో డివిజన్ ఇన్ఛార్జి బాలిశెట్టి నాగేశ్వరరావు, డివిజన్ అధ్యక్షులు తోట సత్యం, బొమ్మినేని మురళి, హరిబాబు, సిద్ధు, కోటి, అంకడు తదితరులు పాల్గొన్నారు.
మంచితనంలో నిన్ను మించిన మునగాడెవరన్నా? ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలను అందించి లబ్ధిదారులందరి మనసును గెలిచాడు వాసన్న. పోతురాజు కాలువను నిర్మించిన నీ ఘనత పాత తరం కొత్త తరం మరువదు నిన్ను వాసన్న. నిరుపేదల మనసుల్లో నిలిచావు వాసన్న. ఏ ఒక్కరూ బలి కాకూడదని.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు.
మొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే
భయమెరుగది ఆ పేదకు హడలు, అసలంత ఓడు ఎవడికి మెడలు, ఆయన ఎదురుగా పడుతున్నారు తొడలు, వేసుకుంటారురా తప్పక చెడలు. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా అన్న నువ్వే గెలిచేదే ఈ యుద్ధం.
దేశానికి ఆదర్శంగా నాడు నేడంటూ మురిసే ప్రతి డప్పు కొట్టి చెప్పే
కార్యకర్తలారా, మీ సేవలనే మే మరువం. మీ
ఈరోజు ఇరవై నాలుగో డివిజన్ నుంచి గురు కోటి బ్రదర్స్ అండ్ ఫ్యా అండ్ ఫ్యామిలీ సురేష్ ఒక ఆరు సిక్స్ సెవెన్ ఏడు ఆరుగురు ఏడు అన్న తమ్ముళ్ళు కలిసి జనసేన టీడీపీ నుంచి వైసీపీలో చేరడం జరిగింది.
సురేష్
చాలా సంతోషంగా ఉంది. కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో అట్లాగే ఆచిరాము గారు సపోర్ట్తో జాయిన్ అవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నేను చెప్తానే ఉన్నాను, రోజు రోజుకి చాలామంది పార్టీ మారుతూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇదంతా జగన్ గారి స్కీమ్సే మెయిన్ కారణం. డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కి డబ్బులు పడిపోతున్నాయి. ఈ వాలంటీర్ సర్వీస్ పబ్లిక్కి బాగా నచ్చింది. ఎందుకంటే ఒక సర్టిఫికేట్ తీసుకోవాలంటే ముందు నుంచి చెప్తానే ఉన్నా, సర్టిఫికేట్ తీసుకోవాలంటే ఒక నాయకుని పట్టుకొని వెళ్ళాలి, ఒక కార్పొరేటర్ను ఒక నాయకుడినో పట్టుకొని ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలి. ఇప్పుడు అదేం లేకుండా డైరెక్ట్గా వాలంటీర్లే మీ ఇంటికి వచ్చి మీకు ఏం కావాలని అడిగి ప్రతి పెన్షన్లు ఇస్తున్నారు, సర్టిఫికేట్లు ఇస్తున్నారు. ఇంకా ఏ ఏ స్కీమ్స్ అయినా డెలివరీ డోర్ డెలివరీ అవుతున్నాయి పబ్లిక్కి. జగన్ గారు బటన్ నొక్కుతున్నారు, అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయి లేడీస్ అకౌంట్లో.
నేను చెప్తానే ఉన్నా, పోయినసారి ఫిఫ్టీ పర్సెంట్ లేడీస్ వేసి ఉంటే, సిక్స్టీ పర్సెంట్ వేసి ఉంటే ఈసారి seventy seventy five percent ladies irrespective of caste. E B C నేస్తం ఓసీలకి వెళ్తున్నాయి. అసలు ముందు బ్రాహ్మిన్స్కో రెడ్డీస్కో ఒక కమ్మకో కాపులకో ఒక స్కీమ్ వచ్చేది కాదు. ఇప్పుడు వాళ్ళకి కూడా స్కీమ్స్ వెళ్తున్నాయి ఈబీసీ నేస్తం కింద. కాపులకైతే కాపు నేస్తం, బీసీలకి ఏమో చేయూత, ఇవన్నీ వస్తున్నాయి బీసీ బీసీ నేస్తం కూడా. సో ఇన్ని స్కీమ్స్ వదులుకునే పొజిషన్లో పబ్లిక్ ఎవరు లేరు. చంద్రబాబు నాయుడు స్కీమ్స్ ఏంది అంటే ఎవరు నమ్మే పొజిషన్లో లేరు. ఎందుకంటే ఆయన జగన్ గారు ఎట్లా ఇస్తున్నారు, శ్రీలంక అవుతుందని చెప్పారు. చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రామిసెస్ చూస్తే జగన్ గారి కంటే డబుల్ ఉన్నాయి అన్నీ. ఇంకా లక్ష యాభై వేల కోట్లు అవుతాయంట. ఇవన్నీ అయ్యే పనులు కావని పబ్లిక్ క్లారిటీ ఉంది. సో కంపల్సరీ జగన్ గారు ఓటేసి, అట్లాగే మా నాన్నకి ఓటేసి గెలుస్తాను, మినిమం ఇరవై వేల మెజారిటీ గెలుస్తాను ఒంగోలులో, మాకు క్లారిటీ ఉంది. ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మాకు ఉంది కదా. నాన్న ఫేస్ చూస్తే అర్థమవుతుంది హ్యాపీగా తిరుగుతున్నాడు, ఏం స్ట్రెస్ లేకుండా. ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళు ఒకటే చెప్తున్నాను, ఒక పది రోజులు మా కోసం కష్టపడండి, ఇంకా ఐదు సంవత్సరాలు మేము మీకోసం కష్టపడండి.
నాయకత్వం, జై పెనిత నాయకత్వం, జై వాసన్న, జై వాసన్న.
మన వాసన్న ఆధ్వర్యంలో మన ఒంగోలులో ఎంతమంది ఎంత బాగు బాగుపడుతుంది. మన అన్న వాసన్న అందరికీ అండగా ఉంటున్నాడు కాబట్టి మనం కూడా ఈరోజు ఇన్ని పథకాలు ఇంత లబ్ధి పొందున్నాం కాబట్టి మనం కూడా వాసన్న నడక వాసన్న బాటలోనే మనం కూడా వెళ్ళు వెళ్తే మనకు కూడా ఇంకా ముందు ముందు అన్న గెలిచిన తర్వాత మనం మనం కూడా చాలా మేలు జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు తెలుగుదేశం నుంచి జనసేన పార్టీ నుంచి ఈరోజు మా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళు మాకు రెండు కోరికలు కోరారు నన్ను. నేను డివిజన్లో తిరుగుతూ ఉన్నాను ఒక నెల నుంచి బాగా. ఒక ఆర్చీ కావాలని అడిగారు. కంపల్సరిగా ఆర్చీ తప్పకుండా అన్న గెలవంగానే ఆర్చీ నేను పెట్టిస్తాను. అదేవిధంగా ఒక గోడని ఒక గోడ కొంచెం ముందుకు జరపండి మన కౌన్సిల్లో పెట్టి అని ఒక రిక్వెస్ట్గా అడిగారు వాళ్ళు. మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది పెళ్ళిళ్ళు చేసుకుని, అది కూడా వీలైనంత వరకు త్వరగా ఏదో వీలుంటే అవకాశం ఉంటే దాన్ని కూడా వాసనకు చెప్పి దాన్ని కూడా మనము వెనక్కి జరిగించి వాళ్ళకి అనుకూలంగా ఉండేటట్టు చేస్తాము. ఎప్పుడు కూడా మా ఇరవై నాలుగో డివిజన్ కార్యకర్త సభ్యులకు కానీ కార్యకర్తలకి నాయకులకి ప్రజలకి అందరికీ కూడా అందుబాటులో ఉంటానని చెప్పి మనస్ఫూర్తి.
మన జగనన్న సంచార జాతుల్ని గుర్తుపట్టి చాలా దగ్గరికి తీసి చాలా స్క్రీములు పెట్టి వాసన్న ద్వారా మాకు అవన్నీ పంపారు. ఇప్పుడు మా ఇరవై నాలుగో డివిజన్లో నాగేంద్ర నగర్లో అంతకుముందు మేము ఎంతోసారి ఎన్నోసార్లు బదిలాడాం. కానీ ఆ స్క్రీములు అవన్నీ నచ్చి ఆరు కుటుంబాలు జనసేన నుండి టీడీపీ నుండి మన ప్రణీత్ బాబు సమక్షంలో చేరడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము వాసన్నకు ప్రణీత్ బాబుకి మేము దగ్గరుండి ముప్పై వేల మెజార్టీతో వాసన్నను గెలిపించుకొని వాసన్న దగ్గరకు వచ్చి మేము కలుస్తామని.